కైలాసపురము ఆలయములోని ప్రాంగణములో, ఆలయ ప్రాంగణము లోపట ఈ భూమి ఎన్ని గజాలుందో అన్ని గజాలను విభజించి భూదానము కింద, భూదానం ఎవరికి? స్వామివారికి. భూదానము కింద మీరే స్వామివారికి సమర్పించేలా. ఎందు గురించంటే అందరూ ఉన్నవాళ్ళు కాదు, అందరూ లేని వాళ్ళు కాదు. అయ్యయ్యో నేను ఒక గజం భూమి స్వామికి ఇవ్వకపోతేని అన్న ఆ భయం మీ లోపల ఉండొద్దు. అందుకే ఈ ప్రాంతమంతా ఎన్ని గజాలుందో అన్ని గజాలను ఒక కుటుంబానికి ఒక గజమా, రెండు గజాల, మూడు గజాల, ఇలా అందరికీ అవకాశం ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేస్తూ ఈ మహాశివరాత్రి రోజు నాంది పలుకుతున్నాను. ఏ వ్యక్తి ఆలయానికి తన శక్తి కొలది భూమిని ఇస్తాడో, ఒక గజము, రెండు గజాలు, మూడు గజాలు, దానికి ఓ వేల స్వామి నిర్ణయిస్తాడు. అందరికీ అవకాశం కల్పించాలి. తరతరాలుగా ఎటువంటి లోటు లేకుండా మీరు వర్ధిల్లాలంటే షోడశ దానాలలో పరమశివుడికి భూదానము గనక చేశారా, నీకు వంద ఎకరాలున్నా నీ ఎంబడి రాదు, నాలుగు వందల ఎకరాలున్నా రాదు. ఆరు అడుగుల జాగా, అది కూడా ధర్మంగా ఉంటే ఇస్తది భూతెల్లి, ధర్మంగా లేకపోతే గాలిలో పోతాం. రెండే ఆప్షన్లు. కాబట్టి ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి భూమిని స్వామి సొత్తు, అమ్మ సొత్తు కాబట్టి వాళ్లకు సంపూర్ణంగా సర్వ అధికారాలు ఇచ్చేటట్టుగా భగవద్బంధువులకు అవకాశం కల్పిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క గజం భూమి, లేదా ఒక కుటుంబం నుంచి ఐదు గజాల భూమి, రెండు గజాల భూమి స్వామి వారికి సమర్పించేటువంటి కార్యక్రమాన్ని మహాశివరాత్రి పర్వదినాన నాంది పలుకుతూ ఈ కార్యక్రమంలో భగవద్బంధువులు మహాశివరాత్రి మహా ఆలయము, ఎన్నో ఆలయాలు కట్టొచ్చు, జీర్ణోద్ధరణ జరుగుతున్న ఆలయం కట్టాలి, అందులో గజం భూమి ఇవ్వాలంటే నుదుట రాసి ఉండాలి. కాబట్టి ఈ భూమిని, భూమికి ఉన్న ఆయుష్ను చెప్పగలరా ఎవరన్నా? మనిషి ఆయుష్ చెప్పగలుగుతాం, భూమి ఆయుష్ చెప్పగలరా? భూమి ఆయుష్ చెప్పలేం. కాబట్టి ఈ భూమి ఉన్నంత వరకు ఆ పుణ్యఫలం నీ వంశము తరతరాలుగా తరతరాలుగా వస్తుంది. అందుకే భూదానం అనేది ఇవాళ భగవద్బంధువులకు డిక్లేర్ చేస్తున్నాను. ఆలయ నిర్మాణానికి బీదవాళ్లు కూడా ఒక గజం భూమి ఇవ్వాలి, మన మన దేవాలయం అనే విధంగా ముందుకు వస్తారు. ఇప్పుడు ఈ అవకాశం అందరికి కల్పించాలనేటువంటి ఒక కుతూహలంతో భూమికి ఉన్న ఆయుష్ ఎంత గొప్పదో మీకు తెలుసు. అన్ని తరాలు మీ కుటుంబం బాగుంటుంది. భూమిని ఎవరు నాశనం చేయలేరు, కనుమరుగు చేయలేరు. అటువంటి భూమిని మహాదేవునికి కైంకర్యం చేయడం కంటే